Hi viewers, welcome to our channel. Mahesh Babu garu and Rajamouli గారు వీళ్ళ కాంబినేషన్ లో రాబోతున్న సినిమా SSMB 29 పైన ఎటువంటి అంచనాలు ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఈ సినిమాకి సంబంధించి ఒక న్యూస్ నిన్నటి నుంచి కూడా ఒకటి వైరల్ అయిపోతుంది. అది సినిమా టైటిల్ సంబంధించి వారణాసి అనే ఒక టైటిల్ ఈ సినిమాకి పెట్టబోతున్నారంటే తెలుస్తుంది. మరి ఈ టైటిల్ పైన ఇప్పుడు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంటే వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేయబోయే ఈ సినిమాకి టైటిల్ సెట్ అవ్వాలని కొంతమంది, లేదు బాగుంది సెట్ అవుతుందని కొంతమంది ఇలా మాట్లాడుకోవడం చూస్తున్నాం. మరి టైటిల్ కన్ఫర్మ్ అయినా, ఎలా ఉంది, ఈ సినిమా సెట్ అవుతుందా లేదా, దీనిపైన డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ అప్పాజీ గారు ఉన్నారు. వారిని తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సో వారణాసి అనే ఒక టైటిల్ ఈ సినిమాకి పెట్టబోతున్నారంటే నిన్న ఈవినింగ్ నుంచి కూడా అప్పుడు వైరల్ అయిపోయింది sir. Hi viewers, welcome to our channel. Mahesh Babu garu and Rajamouli గారు వీళ్ళ కాంబినేషన్ లో రాబోతున్న సినిమా SSMB 29 పైన ఎటువంటి అంచనాలు ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఈ సినిమాకి సంబంధించి ఒక న్యూస్ నిన్నటి నుంచి కూడా ఫుల్ వైరల్ అయిపోతుంది. అది సినిమా టైటిల్ సంబంధించి వారణాసి అనే ఒక టైటిల్ ఈ సినిమాకి పెట్టబోతున్నారంటూ తెలుస్తుంది. మరి ఇది టైటిల్ పైన ఇప్పుడు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంటే వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేయబోయే సినిమాకి టైటిల్ సెట్ అవ్వదని కొంతమంది, లేదు బాగుంది సెట్ అవుతుందని కొంతమంది ఇలా మాట్లాడుకోవడం చూస్తున్నాం. మరి టైటిల్ కన్ఫర్మ్ అయినా, ఎలా ఉంది, ఈ సినిమాకి సెట్ అవుతుందా లేదా, ఇప్పుడు దీనిపైన డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ అప్పాజీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సో వారణాసి అనే ఒక టైటిల్ ఈ సినిమాకి పెట్టబోతున్నారంటే నిన్న ఈవినింగ్ నుంచి కూడా ఫుల్ వైరల్ అయిపోయింది సార్. మరి ఈ టైటిల్ మీకు ఎలా అనిపించింది సార్?
అంటే అదే ఇందా నువ్వు చెప్పినట్టు ఇది పాన్ ఇండియా కాకుండా పాన్ వరల్డ్ సినిమాగా తీసుకొస్తున్నారు కాబట్టి అది అంత యాప్ట్ టైటిల్ అని నాకు కూడా అనిపించడం లేదు. అంటే వారణాసి అంటే మన ఇండియా పాన్ ఇండియా వరకు సూపర్ టైటిల్ అది, అందులో నో డౌట్.
అవును
ఎందుకంటే వారణాసి అనేది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
అవును.
జీవితంలో ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలని కోరుకునే వాళ్ళు కొన్ని కోట్లలో ఉంటారు కదా. అక్కడికి అంటే అక్కడికి వెళ్ళే వాళ్ళే టూరిస్టుల సంఖ్య రోజుకి లక్షల్లో ఉంటుంది.
ఓకే.
కాబట్టి మన పాన్ ఇండియా సినిమా వరకు అయితే, పాన్ ఇండియా వరకు అయితే అది అసలు సూపర్ డూపర్ టైటిల్. కానీ ఇప్పుడు రాజమౌళి ఈ సినిమాని పాన్ వరల్డ్ సినిమాగా తీర్చిదిద్దుతున్నాడు కాబట్టి అది అంత ఆప్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దీనికి ఫస్ట్ లుక్, టీజర్, గ్లింప్స్ ఇటువంటి ఎవరు రిలీజ్ చేయబోతున్నారంటే జేమ్స్ కామరూన్, తర్వాత ఇలా హాలీవుడ్ డైరెక్టర్స్ స్పీల్బర్గ్, ఇటువంటి వాళ్ళు రిలీజ్ చేయబోతున్నారని మనకి న్యూస్ వస్తుంది.
ఓకే.
కాబట్టి మరి వారణాసి అనే టైటిల్ని ఆయన ప్రిఫర్ చేస్తున్నాడని నేను అనుకోవడం లేదు.
ఓకే.
కానీ ఇప్పుడు రాజమౌళికి ఉన్న క్రేజ్కి ఏ టైటిల్ అయినా నడుస్తుంది.
నడుస్తుంది.
రాజమౌళి సినిమానే తప్ప అది టైటిల్ ఏంటన్నది పెద్దగా ఇప్పుడు RRR cinema ఉంది, దానికి ముందు అది వర్కింగ్ టైటిల్ అనుకున్నారు.
అవును. అవును.
రామారావు, రాజమౌళి, రామ్ చరణ్ అలాగే ముగ్గురు పేర్ల నుంచి తీసుకొని ఆర్ఆర్ఆర్ RRR అన్నారు.
రామ్ చరణ్.
అది జనాల్లోకి వెళ్ళిపోయింది బాగా. వెళ్ళిపోయిన తర్వాత ఇదే బాగుంది కదా, ఇంకా దానికి మించి టైటిల్ మనకేం తట్టట్లేదు కదా, దాన్ని కంటిన్యూ చేసి దానికి ఏదో రౌద్రం అది ఇది అని చెప్పి ఆ 3 ఆర్లకి 3 ఏదో ఇచ్చారు కదా.
అవును.
యాక్చువల్గా అయితే ఈ ఉద్దేశంతో పెట్టిన టైటిల్, వాళ్ళ పేర్లు మొదటి అక్షరాలతోటి ఆర్ఆర్ఆర్ అని పెట్టి దాన్ని వర్కింగ్ టైటిల్ అనుకున్నారు. దానికి విపరీతమైనటువంటి ఫీడ్బ్యాక్, మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ రావడంతో దాన్ని కంటిన్యూ చేస్తారు.
అవును.
అలాగా ఇప్పుడు ఈ వారణాసి అనేది కూడా జస్ట్ వాళ్ళు ఫెయిలర్ లాగా వదిలి చూసి ఫీడ్బ్యాక్ బాగుందంటే దాన్ని కంటిన్యూ చేయొచ్చు, లేదంటే వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఇంకో టైటిల్ని ఏదైనా అఫీషియల్గా రేపు నవంబర్ 16th announce చేయొచ్చు.
ఓకే. ఓకే. అంటే సార్ ఈ టైటిల్స్ అనేవి మరి ఈ సినిమాకి సంబంధించి కొన్ని లీకులు మనం చూసాం సార్. వారణాసి సెట్ ఒకటి స్టార్టింగ్ లో లీక్ అయింది, ఆ తర్వాత మహేష్ బాబు గారి వీడియోని రిలీజ్ అయింది, అది కూడా చూసాం.
అవును అవును.
సినిమా టీమే ఇలా రిలీజ్ చేసి జనాలు నెటిజన్స్ నుంచి రెస్పాన్స్ ఏ విధంగా ఉందో ఒక పరీక్ష పెట్టేందుకు ఏమన్నా చేస్తుంది. ఇప్పుడు వారణాసి మీద ఇప్పుడు డిస్కషన్ నడుస్తుంది, అంటే నెటిజన్స్ బాగుందంటే పెట్టేస్తారేమో, బాగాలేదు అంటే మళ్ళీ చేంజ్ చేస్తారేమో, అటువంటి ఏమన్నా ప్రయోగం చేస్తున్నారా అనుకోవచ్చా సార్?
<laughs> అవును, అలా అంటే అలా కూడా చేస్తుండొచ్చు. అయితే ఇందాక మనం వారణాసి అనేది మన ఇండియాలో బాగా ఫేమస్ అని చెప్పాం కదా, కాదు ఇండియాలోనే కాదు, వారణాసికి ప్రపంచవ్యాప్తంగా ఫారినర్స్ కూడా దాన్ని సందర్శనకి వస్తుంటారు.
అవును. ఓకే.
కాబట్టి ఒకవేళ వారణాసి అనే టైటిల్ పెట్టినా కూడా అది అంటే ఇంకా సినిమా రావడానికి ఇంకో నాకు తెలిసి 1.5 year 2 years అలాగా పడుతుంది, జనాల్లోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు బాహుబలి నాకు బాగా గుర్తు, బాహుబలి అనే టైటిల్ అనౌన్స్ చేసినప్పుడు ఏంటిది అంటే మనకు పెద్దగా పరిచయం లేని పేరు కదా బాహుబలి అని కదా, ఏంటి బాహుబలి అని అనుకున్నాం.
అవును.
మరి తర్వాత అది ఎలా అయిపోయింది, ఒక ఐకానిక్ దీనిలాగా అయిపోయింది.
అవును.
కాబట్టి ఇప్పుడు ఈ వారణాసి అనేది కూడా రేపు పొద్దున్న అలాగ అయిపోవచ్చు, యూనివర్సల్ అప్పీల్ కూడా దానికి వచ్చినా మనం ఆశ్చర్యం లేదు. చెప్పాను కదా, రాజమౌళి సినిమా అంటేనే చాలు, పేరుని బట్టి కాదు కదా.
ఓకే.
రాజమౌళి సినిమా RRR తర్వాత చాలా గ్యాప్ తర్వాత వస్తున్నటువంటి సినిమా, అది కూడా వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయడానికి అంటే ఒక ఇంగ్లీష్ సినిమా కంటే కూడా ఎక్కువ కేంద్రాల్లో ఎక్కువ కంట్రీస్లో ఈ సినిమాని విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారని మనకు తెలుస్తుంది.
ఓకే.
అంటే రాజమౌళి మంచి మేకర్ మాత్రమే కాదు, అద్భుతమైనటువంటి మార్కెటింగ్ స్ట్రాటజీ కూడా అనుసరించే ఒక ఇది. అంటే ఒక నిర్మాత చేయాల్సిన పని కూడా తనే చేస్తాడు. తన సినిమాలకి నిర్మాత ఉన్నా కూడా పేరుకి ఏదో నిర్మాత తప్ప, ఇప్పుడు RRR cinema చూసాం మనం, డివివి దానయ్య నిర్మాత అయినా కూడా ఆయన ఆస్కార్ అవార్డు తీసుకోవడానికి వెళ్ళలేదు, తర్వాత ఎక్కడా పార్టిసిపేట్ చేయలేదు, దాని మీద కూడా విమర్శలు రావడం మనం చూసాం కదా.
అవును.
ఇప్పుడు కూడా నువ్వు బాహుబలి 1 కానీ 2 నిర్మాత ఎవరంటే నువ్వు గూగుల్ చేయాలి, టక్కని చెప్పలేవు కదా కదా.
ఓకే.
రాజమౌళి Cinema Baahubali అనగానే రాజమౌళి గుర్తొస్తాడు, RRR అనగానే రాజమౌళి గుర్తొస్తాడు, ఇప్పుడు ఈ వారణాసి లేదా ఇంకోటి అనగానే రాజమౌళి గుర్తొస్తాడు.
Okay sir.
తర్వాత పనిగట్టుకొని ఎవరు అని తెలుసుకోవాలనే ఆ ఉత్సాహంతో తెలుసుకోవాలి తప్ప అంతగా ఎలివేట్ అవ్వడం లేదు.
ఓకే.
కాబట్టి ఆయన నిర్మాత చేయాల్సిన పనులు, హీరోలు చేయాల్సిన పనులు అంటే ప్రచారం పరంగా అన్నీ ఆయనే చేస్తాడు కాబట్టి అది దాన్ని రాజమౌళి సినిమాగానే మనం చూడాలి. టైటిల్ అన్నది కమ్స్ నెక్స్ట్ అన్నమాట.
ఓకే సార్, ఇది ఆల్రెడీ వాళ్ళు చెప్పారు, ఇండియన్ మైథాలజీ రిఫరెన్స్తో ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో జరిగే ఒక యాక్షన్ అడ్వెంచర్ అని చెప్పారు. సో ఇండియన్ మైథాలజీ అంటే మరి ఈ టైటిల్ మంచి యాప్ట్ అవుతుందేమో.
అవును,
సో ఆ రకంగా చూస్తే
డెఫినెట్గా. అంటే ఇప్పుడు మన ఇంగ్లీష్ సినిమాలు కూడా మన మన భారతీయ ఇతిహాసాలు, పురాణాలని స్ఫూర్తిగా తీసుకొని సినిమాలు చేస్తున్నారు కదా.
అవును, అవుతారు అదే.
మనం ఇప్పుడు అవతార్ ఇటువంటి సినిమాలు వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకునే కదా చేస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా మన రాజమౌళి ఆ ధోరణిలో ఇప్పుడు డివైన్ దీనికి ఇప్పుడు కాంతారా సక్సెస్ కూడా అదే కదా.
Correct sir.
Divine adventure కలిస్తే ఇంకా దానికి తిరిగి ఉండదు కదా. యాక్షన్, డివైన్, అడ్వెంచర్ ఇలాగ 3-4 ఇది కలిపి రాజమౌళి స్టైల్లో దాన్ని వండి వార్చితే అది పాన్ వరల్డ్ స్థాయిలో వేల కోట్లు కలెక్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే, మరి టైటిల్ విషయంలో మనకి ఎప్పుడు క్లారిటీ వస్తుంది, ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, దీనికి సంబంధించిన అప్డేట్ ఏమన్నా?
అదే నువ్వు అన్నట్టు వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు, ఈ టైటిల్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, ఏంటి, ఎక్కువ నెగిటివిటీ ఉందా లేక ఎక్కువ పాజిటివిటీ ఉందా, ఇవన్నీ చూసి దాన్ని బట్టి వాళ్ళు అనౌన్స్ చేస్తారు.
ఓకే. అండ్ నెక్స్ట్ మంత్ కూడా సార్ నవంబర్ 16th ఒక పెద్ద ఈవెంట్ జరగబోతున్నారు RFC లో, రామోజీ ఫిల్మ్ సిటీలో అని కూడా చెప్తున్నారు. అంటే ఇప్పటి నుంచే సో ఒక బిగ్ రేంజ్ లో ఈ సినిమా తీసుకెళ్తున్నట్టు మనకు కనిపిస్తుంది సార్.
అవును, అవును.
మరి అంటే ప్రమోషన్స్ కూడా.